అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే హోమ్ టౌన్ నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసానండి. నిన్న సండే ఈవినింగ్కి వచ్చామన్నమాట. మార్నింగ్ 10కి బయలుదేరితే వచ్చేసరికి 4 అయింది. కొత్త ఇంటికి వెళ్ళి ఒకసారి టైల్స్ వేసారంటే వెళ్ళి చూసి వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేసరికి 5:30 అయింది. ఇంక ఇక్కడైతే మా మమ్మీ నాకు ఇచ్చి పంపించినవి ఫుడ్ కూడా పెట్టి పంపించిందండి. ఇంకా అవన్నీ సదురుతున్నాను ఇక్కడ, చూసేయండి. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఇక్కడ చూడండి, పొద్దున్నే లేచి మా కోసం అని ఇవన్నీ చేసిందనమాట. ఇది క్యారేజ్ బాక్స్ అంటారు కదా, అట్లా కట్టి పెట్టిందనమాట షాపర్లో మేము తినడానికి అని చెప్పేసి. ఉసిరికాయ పచ్చడి పెట్టిందంట. డబ్బా నిండా పెడితే వద్దు వద్దు మేము అసలు తింటలేదని కొంచెమే తీసుకొచ్చుకున్నాను. ఇంకా చూడండి, అన్నం కూడా డబ్బా నిండా పెట్టింది, అదంతా మిగిలిపోయిందనమాట. ఇంకా కింద స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి, వాటికన్నా పెడదాం అనుకుంటున్నాను. రైస్ ఇంకా కర్రీ ఉంది అది. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. అది కూడా బాక్స్ నిండా పెట్టింది, ఇంకా అంతా మిగిలిపోయింది అనమాట. చికెన్ కర్రీ కూడా చాలా మిగిలిపోయింది. ఇంకా కింద అయితే డాగ్స్ ఉంటాయి, నాకు తెలీదు కర్డ్ రైస్ తింటాయో లేదో అని. కర్డ్ రైస్ కూడా చాలా మిగిలిపోయింది అనమాట. ఇంకా అదైతే పెట్టట్లేదు, రైస్ అని కర్రీ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ మా పాప కోసం అనమాట, అది ఫ్రై లాగా చేసింది, అది మిగిలిపోయింది. ఇంకా బనానాస్ మా పాప కోసం అని పెట్టినట్టుంది. ఈ స్వీట్స్ ఏమో మా కోసం అంట. నేను అసలు చూడను కూడా చూడలేదు, ఇప్పుడు ఇంటికి వచ్చినాక చూస్తున్నాను. ఇక ఇవి కూడా ఏమీ చూడలేదండి నేను వాళ్ళు ప్యాక్ చేసేటప్పుడు. నాకేంటో స్టార్ట్ అయ్యి వచ్చేటప్పుడు అసలు హెల్త్ బాగున్నట్లేదు, పొట్టలో అంతా ఏదోలా ఉందన్నమాట, అసలు బాగుండలేదు. ఇంకా అందుకని నేను అసలు ఏమీ చూడలేదు, లేచి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అంతే. టిఫిన్ కూడా సరిగా చేయలేదు. ఇంకొచ్చే దారిలో మా హస్బెండ్ ఏమన్నా టీ తాగుదాము అన్న, సమ్మర్ కదా టీ ఏం తాగుతాంలే అన్నారు. ఇక అందుకని ఇంకేమీ తాగలేదు, తినలేదు, అట్లా వచ్చేసాను అనమాట. ఇంకా రాగానే స్టార్ట్ చేసాను. ఇవి ఎక్కడికెక్కడ వెళ్ళిపోతే కానీ నాకు ప్రశాంతంగా అనిపించదు, లేదంటే తర్వాత సర్దాంలే అని పక్కన పెడితే ఇంకా అసలు నేను పెట్టలేను అనమాట. ఫస్ట్ థింగ్ నేను పెట్టలేను, ఎంత బాగోకపోయినా ఫస్ట్ అవి చేసేసి పడుకోవాలి, లేదంటే నా వల్ల అవ్వదన్నమాట. అందుకని చేసేసుకుంటున్నాను. ఈ బూడిద గుమ్మడికాయలు జ్యూస్ తాగుతున్నామని మా అమ్మమ్మ తీసుకొచ్చినట్టుంది, మూడో ఎన్నో, ఒక కర్బూజాకాయ, ఒక వాటర్ మిలాన్, నా కమలా కూడా ఇంట్లో ఉంటే పెట్టినట్టుంది. అసలు ఏం చూడలేదని చెప్పాను కదండి, మీతో పాటు నేను కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను. ఇవన్నీ తీసుకురావడం ఒక ఎత్తు అయితే వీటిని సదరటం ఇంకొక ఎత్తు అనమాట. ఇంకా బైలక్ అన్నీ కడిగి నీట్గా కూరగాయలు అన్నీ కడిగి ఆరబెట్టి పెట్టింది. ఇంకా దానివల్ల నాకు ఇంకా ఆ ఎక్స్ట్రా పని అయితే లేదనమాట. చక్కగా ఎక్కడికక్కడ డబ్బాల్లో పెట్టేసుకున్నాను.
ఇక్కడ బ్రౌన్ రైస్ కనిపిస్తుంది కదా, అది మా అత్తయ్య తీసుకొచ్చిందంట డబ్బా, మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఇచ్చింది. కొంచెం ఓపెన్ చేసి ఒక గ్లాస్ వాడుకున్నట్టున్నారు. ఇంకా అంతే, తినండి బాగానే ఉంది, ట్రై చేయండి బాగుంటే ఈసారి తీసుకెళ్దురు అని ఇచ్చింది. ఇంకా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి క్యాస్టర్ ఐరన్ది ఆమ్లెట్ వేసుకోవడానికని తీసుకొచ్చాను. మరి పిన్ని తీసేసిందంట వద్దు అని చెప్పి. సరే నేను వాడుకుంటాను, చిన్న దోశలన్నా వేయచ్చు లేదంటే ఆమ్లెట్ వేసుకోవచ్చు అని తీసుకున్నా. ఇవి నైఫ్స్ మా మమ్మీవి, నాకు అది మా మమ్మీకి ఇచ్చేసి నా దగ్గర ఉన్నవి మా మమ్మీ దగ్గరవి తీసుకొని వచ్చాను. పాపం అందులో ఒకటి మా మమ్మీ బాగా వాడుకుంటుంది. ఇంకా సరే నేను అడిగాను ఇచ్చేసింది. నేను వాడకపోతే ఈసారి మళ్ళీ ఇచ్చేస్తాను. ఇంకా దోశ పిండి ఒకటే చెప్పి పెడతాను అని చెప్పింది. మా మమ్మీ అయితే ఇడ్లీ పిండి కూడా పెట్టిందనమాట. అస్సలు బాగుండలేదు. ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు నా కాళ్ళు ఎక్కడ పడుతున్నాయో ఏంటో నా పరిస్థితి అసలు ఏం అర్థం కాలేదనమాట. ఇంతలోకి మా పాప వచ్చింది, ఫోన్ ఏదో పెట్టమని చెప్పేసి. వాళ్ళ నాన్న ఉన్నారు, ఇంకా కొంతసేపు చూసుకుంటారు, ఆడిపిస్తారు అనమాట. ఈలోపు పని అంతా చేసేసుకుందాం అనుకున్నాను. ఇంకా ములక్కలు కూడా కట్ చేసి కవర్లో పోసేసింది. యాపిల్స్ కూడా ఉన్నట్టున్నాయి, అవి కూడా వేసారనమాట. ఇంకా గబగబా చేసి పడుకుందాం అనుకున్నాను, కానీ చూస్తే బట్టలు ఎన్ని ఉన్నాయో అండి. అంటే 1 వీక్ అవుతుంది కదా మా హస్బెండ్ వచ్చి. ఇంక ఇవేమో వాళ్ళు అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పినవి, మా పాప గౌను, మా హస్బెండ్ షార్ట్ అనమాట. ఇంకా అవి కూడా ఉతుకులో వేయాలి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూడలేదు కదా, అన్నీ అట్లా పెట్టేసి ఉన్నాయి అనమాట. ఒక్కొక్క బ్యాగ్ తీసుకొస్తూ మీ ముందే ఓపెన్ చేస్తూ సదురుకుంటూ ఉన్నాను. ఇది కూడా కొబ్బరి, మా చెల్లి ఏదో పూజ చేసుకుంది, కొబ్బరికాయలు ఏవో కొట్టింది ఒకటో రెండో. ఇంకా అవి కట్ చేసి మా అమ్మమ్మ అవి అలా ప్యాక్ చేసింది. ఇవేమో బఠానీవి మొన్న చూపించాను కదా వ్లాగ్లో, అవి జిప్లాక్లో పోసిచ్చారు పెట్టారు అని పక్కన, అవి కూడా పెట్టింది మా మమ్మీ మర్చిపోకుండా. అసలు అంటే అసలు చూడలేదు. ఈ ఇడ్లీ పిండి డీప్లో పెట్టినట్టుంది, గడ్డ ఇంకా కరగను కూడా కరగలేదు, లోపల ఇంకా కొంచెం గడ్డ ఉందన్నమాట. ఇంకే ఈరోజు అయితే మా పాప స్కూల్కి కూడా వెళ్ళిందండి. ఇప్పుడే మండే ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పాప కళ్ళ కలకలు ఐ ఇన్ఫెక్షన్ మంచిగా తగ్గిపోయింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. తను స్కూల్ డే యాన్యువల్ డే అంట, డ్యాన్స్ ప్రాక్టీస్ ఉంది ఈరోజు స్కూల్లో. ఈరోజు నుంచి ఉంటుంది అనుకుంటా, ఇంకా ప్రాక్టీస్ చేస్తుంది వాళ్ళ నుంచి స్కూల్లో. స్కూల్ రివ్యూ కూడా ఇస్తానండి. ఇంక నెక్స్ట్ ఇయర్ మా పాప ఇటు అక్కడ చదవదు, ఎవరికైనా కావాలంటే కింద కామెంట్లో చెప్పండి. ఈ స్కూల్ అయితే కొండాపూర్లో ఉంటుందండి. మా పాప ఇప్పుడు వెళ్ళే స్కూల్ అయితే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా కామెంట్ చేయండి కావాలంటే, అసలు ఈ స్కూల్ది అయితే రివ్యూ ఇస్తాను. మా పాప ఇంక నెక్స్ట్ ఇయర్ ఆ స్కూల్లో చదవదు కాబట్టి ఇంకా ఆ స్కూల్ గురించి డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే షేర్ చేస్తాను. అంటే పేరెంట్స్ చాలా వెతుక్కుంటాం కదా, స్కూల్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అని. అలాగే మీ పిల్లలు ఎవరన్నా సంస్కృతి స్కూల్లో, సదాశివ స్కూల్లో అలా చదువుతుంటే కూడా కామెంట్ చేయండి.
నేను ఆ ఏరియాలో ఆ స్కూల్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా 2 ఉన్నాయి, మహర్షి స్కూల్ ఒకటి, ఇట్లా కొన్ని అనుకుంటున్నాను. వీటిలో మీ పిల్లలు ఎవరైనా చదువుతుంటే వాటి గురించి రివ్యూ అయితే షేర్ చేయండి నాతో కింద కామెంట్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. ఇదైతే మెంతాకు అనుకుంటా, తడిచిపోయింది ఎందుకో తెలీదు. డబ్బాలో పోద్దాం అనుకున్నాను కానీ తడిచిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి ఆరబెట్టేసాను పక్కన. ఇంకా తోటకూర అంట, చక్కగా పేర్లు కూడా రాసి పెట్టింది. దీని మీద ఏంటో పేరు లేదని చూస్తే కరివేపాకు. ఇంకా చక్కగా క్లీన్ అయితే అది నీట్గా అయితే అది చేస్తారు కదా ఆకుకూరలు నీట్గా మంచిగా, అలా చేసేసి దేనికి దానికి ర్యాప్ చేసి వాటి మీద పేర్లు కూడా రాసింది. ఇక నేను అట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా నాకు కొత్తిమీర అన్నీ ఇక కూరగాయలు ఒక 1 వీక్ కాదు 10 డేస్కి వచ్చే కూరగాయలు అన్నీ ఉన్నాయి. నాకు తెలిసి మా పాప స్కూల్ 15 డేస్ ఉంటుంది. ఇంక 15 డేస్ నాకు కూరగాయలు పనిలేదు, కాయలు అయితే కొనుక్కోవాల్సి వస్తుంది అనుకుంటా. ఇంకా అంతే. ఇంకా 15 డేస్ తర్వాత మళ్ళీ మా పాపనైతే ఇంటికి పంపిస్తాను. ఒక 1 వీక్ హాలిడేస్ ఉంటాయి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడే ఉంటాను. యానివర్సరీకి చూడాలి, మా చెల్లి వస్తాను అన్నట్టు అనింది. ఒకవేళ వస్తే కనుక తనతో పంపిస్తాను, లేదంటే మళ్ళీ వెళ్ళి దింపి రావాల్సి వస్తుంది మా పాపని. ఇంకా పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఇవన్నీ కొత్తిమీర ఇవన్నీ ఈ డబ్బాలోనే పెట్టుకుంటాను నేను రోజు. ఒక్క డబ్బా తెచ్చుకుంటే పని అయిపోతుంది. కానీ కొత్తిమీర పట్టేటట్లేదు, ఫుల్ టైట్ అయిపోయింది. ఇంకా అందుకని కొత్తిమీర విడిగా పెట్టేస్తున్నాను అనమాట. ఈ కూరగాయలు కూడా కట్ చేయలేకపోయానండి, కానీ ఇంకా తప్పదు కదా, నేను చెప్పాను కదా పని అలా పెట్టి నేను పడుకోలేను, నాకు నిద్ర కూడా పట్టదు, మళ్ళీ లేసి చేసుకోవాల్సి వస్తుంది. ఇక అందుకని ఓపిక తెచ్చుకొని చేస్తూ ఉన్నాను. నా కాళ్ళు అసలు అడుగులు ఎక్కడ పడుతున్నాయో కూడా ఆ రోజు తెలియలేదనమాట. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను వాటర్ పట్టి వెళ్ళండి అని, బయటకు వెళ్తాను అంటే కొంచెం వాటర్ ఫిల్ చేయమన్నాను బాటిల్స్. ఆయన కొంచెం వాటర్ ఫిల్ చేసేసి అయితే ఇంకా బయటకు వెళ్ళిపోయారు. ఇంకా పాప అయితే మధ్యలో వచ్చిందండి, ఆకలి అవుతుంది మమ్మీ అని చెప్పి. ఏం చేయమంటావు అమ్మా అంటే మ్యాగీ చేసి పెట్టమంది. స్కల్ప్ ఫామ్ మనం మ్యాగీ తీసుకొచ్చాను, 2 ప్యాకెట్స్ ఎట్లా ఉంటుందో ఏంటో ట్రై చేద్దామని చెప్పి. అందులో ఒక ప్యాకెట్ అయితే తినింది, ఇంకొకటి ఉంది, ఇంకా అదే చేసి పెట్టానమాట. తినేసి తనైతే చక్కగా నిద్రపోయింది, అసలు డిస్టర్బ్ చేయలేదు, మంచిగా అనిపించింది. బాగోకపోయినప్పుడు కొంచెం తను నిద్రపోయింది, పొద్దున్నుంచి నిద్రపోలేదు కదా, కొంచెం నిద్రపోయేసరికి నాకు కూడా ఇంకా ప్రశాంతంగా పని సాగిపోయింది అనమాట తొందరగా. పాప ఉంటే ఇంకా బాగోనప్పుడు మళ్ళీ తను అది ఇది అంటూ ఉంటే మనకి బాగోదు కదా, అసలే బాగోదు, ఇంకా దాని మీద వాళ్ళని అరవకూడదు, మళ్ళీ ఇలాంటివి పెట్టుకుంటాము, ఇంకా అసలు పని ముందుకు జరగదు. ఇట్లా లేకుండా చక్కగా నిద్రపోయింది. మా హస్బెండ్ కూడా బయటకు వెళ్ళిపోయారు. ఇంకా గబగబా గబగబా చేసుకొని లాగిచ్చేస్తూ ఉన్నాను పని. ఇంకా ఇవి స్టార్ ఫ్రూట్స్ అనమాట, మా మామ వాళ్ళ చెట్టుకి ఉన్నాయి, చెట్లు ఉంటాయి మా మామ వాళ్ళకి. ఇంకా మా మామ అయితే తీసుకొచ్చారనమాట ఇవి వచ్చేటప్పుడు. ఇవి కొంచెం పుల్లగా ఉంటాయండి, నిమ్మకాయ జ్యూస్లా చేసుకొని తాగమని చెప్పారు. కొంచెం తీయగానే ఉన్నాయి అంది మా అత్త, పర్లేదులే అని. ఇంక ఈసారి అయితే ట్రై చేయాలి వీటిని.
జ్యూస్ చేసుకొని ట్రై చేయాలి. మంచివి అంటున్నారు కాబట్టి ఇంకా ఇవి కూడా ట్రై చేయాలన్నమాట. ఆ పిన్లు అక్కడే కనిపిస్తున్నాయి అనుకుంటున్నారేమో, ఫ్రిడ్జ్ అస్సలు ఖాళీ లేదండి. ఆల్రెడీ ఫుల్ ప్యాక్ ఉంది ఫ్రిడ్జ్. నా ఫ్రిడ్జ్ టూర్ చూస్తుంటే మీకు తెలిసి ఉంటుంది, చిన్న ఫ్రిడ్జ్, ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి. ఆల్రెడీ వెళ్ళేటప్పుడే అది ఫుల్గా ఉంది, ఇంకొచ్చేటప్పటికి ఇంకా అసలు ఎట్లుంటుంది. ఇంకా కొంచెం క్లీన్ చేయాల్సిన పని అయితే ఉంది ఫ్రిడ్జ్ది. ఇక అందుకని అవైతే పెట్టలేదన్నమాట. ముందు ఈ కూరగాయల పని అవి చేసేసి డబ్బాలన్నీ పక్కన పెట్టేసుకొని ఒకసారి వెళ్ళి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని సదురుకున్నాను. ఆ ఫ్రిడ్జ్ క్లీన్ చేసేది అసలు తీయలేదండి. ఇంకా అక్కడ వీడియో కెమెరా పెట్టి ఇంకా అంత టైం లేదు. చాలా మొత్తం తీసి పెట్టి ఇంకా నేను 2 డేస్లో వస్తాను అనుకున్నా కదా, ఇంకా అలాంటివి కొన్ని ఉంటాయి కదా మన ముందు రోజు పెట్టినవి అలాంటివి, ఇంకా అవన్నీ తీసేసి డబ్బాలు కొన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ కూరగాయలు పెట్టుకొని ఇక ఆ పని అయితే సరిపోయింది. ఇంకా నా దగ్గర కట్టర్ ఉంటుంది కదా, మామూలుగా లేడీస్ ఫింగర్ ఒకటి దాంట్లో కట్ చేస్తాను అనమాట. ఈరోజు ఈ బీన్స్ కూడా దాంతోనే కట్ చేశాను. బీన్స్ నేను ఎప్పుడు చేత్తోనే చేసుకుంటాను. అసలు చెప్పాను కదండి బాగాలేదు అస్సలు, అస్సలు అంటే అసలు ఓపిక లేదనమాట. మీకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే అర్థమై ఉంటుంది నా సిచ్యువేషన్. ఇక అందుకని చెప్పేసి ఇంక వెంట వెంటనే ఈ కట్టర్తోనే ఒకసారి క్లీన్ చేసేసి, లేడీస్ ఫింగర్ కట్ చేశాను కదా ముందు, ఇక అందుకని ఇంకొకసారి క్లీన్ చేసేసి కట్టర్ని ఇక గబగబా వీటిని కూడా ఇలా కట్ చేసేస్తున్నాను. ఎలా వస్తాయో అనుకున్నాను కానీ బాగానే వచ్చినాయి. ఈసారి నుంచి ఇలా కూడా ట్రై చేయొచ్చు అనిపించింది. కాకపోతే రెండు అయితే పడట్లేదండి, గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది, అందుకని ఒకటే ప్రెస్ చేసుకున్నాను. ఇది చూడండి ఎంత చక్కగా అయితే వచ్చేసాయి, నీట్గా వచ్చేసాయి. ఇంక చూడండి నా ఫ్రిడ్జ్, ఇది ముందన్నమాట, బిఫోర్ ఆఫ్టర్ అంటారు కదా, ఇది నేను వెళ్ళేటప్పుడు ఈ సిచ్యువేషన్ అనమాట. ఇంకా తీసేసి సదురుకొని వచ్చాను. ఇంకా మా పాప వచ్చింది, ఇందాక చెప్పాను కదా ఆకలి అవుతుందని. ఇక తనకైతే అది పెట్టేసి పొయ్యి మీద ఈ పక్కనే దొండకాయలు మాత్రం కట్ చేస్తున్నాను. ఇక్కడ కొన్ని కొన్నే పంపించింది, అది మాత్రం చెప్పాలన్నమాట. లేదంటే అసలు ఫ్రిడ్జ్ కాదు కదా, ఇంకా ఈ 20 డేస్ 1 మంత్ ఉన్న సేల్ అయ్యేవి కాదు, అనవసరం పడేయాల్సి వచ్చేది. దొండకాయలు కొంచెం పండినట్టు అనిపించినాయండి, ఇంకా అందుకని చట్నీ ఏమన్నా చేద్దామేమో అనుకొని మామూలుగానే కట్ చేసేస్తున్నాను. కర్రీకి అయితే నేను కట్టర్లో కట్ చేస్తాను, అస్సలు చేయబెట్టను. ఇవి కట్టర్తో కూరగాయలు అయితే అసలు చేయబెట్టను. కానీ పచ్చడి చేద్దాం అనుకున్నాను, కొన్ని పండిపోయినాయి, ఇంక అందుకని చేసేస్తున్నాను అనమాట చేత్తో. ఇక నెక్స్ట్ వచ్చేసి బెడ్షీట్స్ అయితే మారుస్తున్నాను. 2 వీక్స్ అయిపోయింది కదా అప్పటికే. ఇక బెడ్షీట్ మార్చేసి మా పాపను పడుకోబెట్టి నిద్రపుచ్చి వచ్చానమాట. నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంక వచ్చేసి వాషింగ్ మిషన్ పని అనమాట. ఇవి మా హస్బెండ్ ఆల్రెడీ పెండింగ్ పెట్టిన బట్టలు వన్ వీక్ నుంచి 10 9 షర్ట్స్ 9 అండి పాపం ఆయనకి ఆఫీస్కి. ఇక వాషింగ్ మిషన్ అయితే పెట్టేసి పడుకున్నాను. పొద్దునకైతే అయిపోతుంది కదా, పొద్దున్న లేచి ఇక గంజి పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో రేపటికి బట్టలు అయితే రెడీ అవ్వాలి. గంజి బట్టలు ఇంకా లేవు ఆయనకి, ఇంకెళ్ళి పడుకోవడమే కాదండి. చూడండి మా పాప ఆడుకుంది కొంతసేపు. ఇంకా ఇక్కడ క్లీన్ చేయాలి, ఇదంతా నీట్గా సదిరేసుకున్నాను. అంతా కెమెరా పెట్టి అయితే అవ్వదు అసలు, అందుకని ఇంకా తీసేసాను అనమాట.
ఇంకా 2 బ్యాగ్స్ ఉన్నాయి. ఇవన్నీ బట్టల బ్యాగులు అనమాట. మా పాపవి, మా చెల్లి తీసుకొచ్చింది కదా యూఎస్ నుంచి, అవన్నీ సైజ్ చేపించడానికి అని తీసుకెళ్ళాను. నా అసలు ఏం లేవు, నేను వేసుకెళ్ళిన డ్రెస్తోనే వచ్చేసాను అనమాట. ఇక ఇవన్నీ మా పాపవే సైజ్ చేపించడానికి తను వేసుకోవడానికి తీసుకెళ్ళినవన్నీ ఫోల్డ్ చేసి ఇంకా కొన్ని ఎక్కడొక్కడ సదిరేయాలి వీటిని. ఇంకా ఆ పని అయితే చేశాను అనమాట. ఇవి కొన్ని లూజ్ అయిపోయినాయండి, ఇంకా టైం ఉంది అందుకని ఇంకా వాటిని కొన్ని సైజ్ చేపిలేదు, పక్కన పెట్టేశాను. పెద్ద అవుతుంది కదా అప్పుడు వేసుకుంటుందిలే అని చెప్పేసి. ఈ షార్ట్కి అయితే అండి ఎన్ని పని ఆపరేషన్ చేస్తే పడతాయి కదా కుట్లు, అట్లా పడినాయి దాని చుట్టూతా, అప్పుడు కానీ అది సెట్ అవ్వలేదన్నమాట. మా హస్బెండ్ బెల్ట్ కూడా మర్చిపోయారు మొన్న వచ్చేటప్పుడు, ఇంక ఈరోజు అయితే తీసుకొచ్చాను అనమాట. మర్చిపోయి వచ్చారని ఇక్కడ కొత్తది అయితే కొన్నారంట. ఈరోజు కొత్త బెల్ట్ కనిపిస్తుంది ఏంటి అంటే మర్చిపోయి వచ్చాను కదా కొత్తది కొనుక్కున్నాను అని చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే చక్రాలు, చక్కపకోడీలు అంటారు కదా, అవైతే మా అమ్మ చేసిందంట మేము వెళ్ళేసరికి. ఇది మా పాప డ్రెస్, మా చెల్లి పెళ్ళికి మేము డిజైన్ చేయించిన డ్రెస్ వేసుకున్నప్పుడు చూపిస్తాను. రేపు ఒక పెళ్ళి చాలా ఉన్నాయండి. థర్డ్న చాలా పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయి. అందులో మేమైతే 2 అటెండ్ అవ్వాలి కంపల్సరీగా, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి. ఆ రోజు మా హస్బెండ్ బర్త్డే కూడా. ఇంకా సో ఫుల్ ఆ రోజు ఇంట్లో పని లేదు కాబట్టి తిరిగే పని అయితే ఉంటుంది. ఇంకా హైదరాబాద్లో ట్రాఫిక్ గురించి తెలుసు కదా, అది పెళ్ళిళ్ళు ఇంకా ఆ రోజు ఫుల్ ఉన్నాయి. ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా క్లీన్ చేసేసి ఊడ్చేసి పడుకున్నాను నేను ఇంకా అక్కడితో. నెక్స్ట్ డే మార్నింగ్ 6, నాకు బాగాలేదని చెప్పాను కదా, అస్సలు నిద్రపట్టలేదండి. పొద్దున్నే లేచి వచ్చేసి ఇంకా గంజి అయితే పెడుతున్నాను. గంజి పెట్టే ముందు వైట్గా అయిపోయినాయండి షర్ట్లన్నీ. బ్లూ కూడా పెట్టుకుందాం అన్నట్టు ఇంకా బ్లూ పెట్టేసి గంజి పెట్టేశాను. ఫస్ట్ అయితే చూడాలి, ఎండ అయితే ఈరోజు అంతగా రావట్లేదు, కానీ అయిపోతాయిలేండి, గాలికి ఆరిపోతాయి కదా ఎండాకాలం. ఇక అట్లా అని చెప్పేసి గంజి పెట్టేసి ఇస్త్రీకి ఇచ్చేస్తే ఆయన ఈవినింగ్ అయితే ఇచ్చేస్తారు. మళ్ళీ వెళ్ళి తీసుకు ముందు ఇచ్చి రావాలండి. నేను వెళ్ళి ఇచ్చేస్తే మా హస్బెండ్ వచ్చేటప్పుడు ఆఫీస్ నుంచి తీసుకొస్తారు. ఇంకా అయిపోయింది. ఇంకా అంతకంటే షూట్ చేయలేకపోయానండి, అసలు అంటే అస్సలు బాగాలేదు. వాయిస్ ఓవర్ కూడా ఇవాళ ఇవ్వద్దు, రేపు అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఇంకా చివరికి అయితే ఇస్తున్నాను అనమాట. Thank you for.